మన జాతకంలో గురుబలం ఏమైనా తక్కువ ఉన్నా కొన్ని కొన్ని ఇబ్బందులు, చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. అందుకని మీరు జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని అన్నారు. అంటే అసలైన ప్రథమ గురువు వ్యాస మహర్షి. తర్వాత కృష్ణం వందే జగద్గురు అన్నారు. మనందరికీ ఫస్ట్ గురువు కృష్ణుడు అని కూడా మనందరికీ తెలుసు. కాబట్టి మీరు నమ్మిన గురువు ఎవరైనా మీ దగ్గరలో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వారి పాదాల మీద పడి యథాశక్తి వారి పాదాలకి పూజ చేసుకుని యథాశక్తి చిన్న పంచ చిన్న తువాలో పెట్టి ఎంతో కొంత ఒక్క రూపాయి తాంబూలమైన ఇచ్చి గురువుల్ని సంతోషపెట్టండి. మీ జాతకంలో బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం యొక్క గురు బలం పెరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అవుతాయి. నమ్మండి. జై శ్రీమన్నారాయణ.